వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 29 బుధవారం రోజు దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఈరోజు రాత్రి తప్పకుండా మీకు 8:30 తర్వాత జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. అన్ని పనులు పక్కన పెట్టి వెంటనే ఈ వీడియో తప్పకుండా చూడండి. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఈరోజు ఎలా ఉండబోతుందో కూడా మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8639883141. స్త్రీ పురుష వశీకరణం 100% చేస్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఇలా ఎలా సమస్యలు ఉన్నా కూడా మీరు నమ్మకంతో గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా చెప్తారు. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీకున్నటువంటి సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి, ఈరోజు జరగబోయేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా వారి జీవితంలో కలిగేటువంటి మలుపు అనేది ఇది మంచా చెడా, మరి మంచి అయితే ఏ విధంగా ఉంటుంది, చెడైతే ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకునేటువంటి సమయం అన్నమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా చేసేది చేయనట్లుగా మనం పూర్తిగా అంటే ఏదైనా కానీ అవగాహన అనేది ఉంటుందండి. కాబట్టి ఈ రాత్రిలోపు మీలో ఒక గుప్త శక్తి మేలుకుంటుందన్నమాట. మరి మీ మనసు ఆకస్మికంగా ప్రకాశవంతమవుతుంది. అప్పుడు మీలోని అంతరాత్మ ఒక సందేశం అనేది మీకు తప్పకుండా ఇస్తుందన్నమాట. నీ దారి మారబోతుందని చాలామంది ఊహించలేరు. ఎందుకంటే మీ భవిష్యత్ మారుతుంది కాబట్టి. చాలామందికి మీరు ఒక ఇన్స్పిరేషనల్గా ఉంటారండి. అంటే ఒక మోటివేషనల్గా ఇస్తూ ఉంటారనమాట. మిమ్మల్ని చూసి చాలామంది నేర్చుకోవాలి, వీరిని చూసి నేర్చుకోవాలని అంటూ ఉంటారు కదా, అలా ఒక ఉంటారనమాట అందరికి మీరు. అలాగే తప్పకుండా ఈరోజు మీ జీవితంలో ఇప్పటిదాకా మీ భవిష్యత్తు ఇప్పటి నుంచైనా సరే మారుతుందా లేదా అని ఒక నమ్మకంగా ఉండండి. కానీ నమ్మకం తప్పదు కదా, ఎందుకంటే ఈరోజు రాత్రి నుంచి మరి ఆకాశంలో చంద్రుడు సప్తమ స్థానంలో సంచరించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి సంబంధాలకు స్థానము, సందేశాలకు స్థానము అంటే మీరు అనుకున్న వ్యక్తి నుండి వచ్చేటువంటి వార్త అవకాశాలు గట్టిగా అయితే కనిపిస్తున్నాయన్నమాట. అది రాత్రి వేళ ఒక ఫోన్ కాల్ సందేశమా, లేదంటే మీ మనసుకు అంటే తెలియనటువంటి ఒక మాటన. అందుకే ఈరోజు పూర్తిగా పూర్తి స్థాయిలో మీరు చూస్తే అనుకున్న పనులే జరగాల్సి ఉంది, కానీ పనులే కానీ చేయవలసినటువంటి పనులే కానీ ఇప్పుడు పూర్తిగా మీ యొక్క జీవితంలోనే ఒక అత్యద్భుతమైనటువంటి మలుపులు కూడా తిరగబోతున్నాయన్నమాట.
మరి చూస్తే కనుక ఆకాశంలో నక్షత్రాలు నిశ్శబ్దంగా తమ స్థానాలను మార్చుకుంటూ ఉంటాయి కదా. అదే సమయంలో మీ జీవితంలో ఒక సున్నితమైనటువంటి ఒక వైబ్రేషన్ మార్పు కూడా దక్కుతుందనమాట. ఇది బయట కనిపించదు కానీ మనసులో లోతుగా అయితే అనిపిస్తుందనమాట, ఏదో జరగబోతుందని. మరి మీకు సమయంలోనే మీకు సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్ర ప్రభావం భాగస్వామి వలన ఆ మాట మీకు చాలా అద్భుతమైనటువంటి ఒక సందేశం రూపంలో రావచ్చు, లేదా ఒక స్వప్న రూపంలో కూడా మీకు రావచ్చండి. అలాంటిది తప్పకుండా మీకు మొత్తం కలిపి ఈరోజైతే ఒక అద్భుతం మీ జీవితంలోనే జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎన్నో అవకాశాలను దక్కించుకోబోతుందన్నమాట ఈరోజు మీ జీవితం అనేది. అలాగే చూసుకున్నట్టయితే కనుక మరి దేవుడు ఈరోజు మీకు రెండు మార్గాలనేది ఇస్తున్నాడండి. ఒకటి భయంతో కోరుకున్నటువంటి మార్గం, మరొకటి భక్తితో ఎంచుకునేటువంటి మార్గం అన్నమాట. మీరు భక్తిని ఎంచుకుంటారా మరి భయాన్ని ఎంచుకుంటారా అని అది మీ నిర్ణయం అనేది. చెప్పాలంటే కనుక ఈరోజు బుధవారం ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితంలో సమయం తిప్పే రాత్రి అనమాట. ఇది తప్పు చేసినా ఒక మంచి పని చేసినా ప్రభావం 30 రోజుల వరకు తప్పకుండా మీరు ఉంటుంది, గమనిస్తారు కూడా. ఏవైనా నష్టాలున్నా కానీ ఖచ్చితంగా ఉంటాయండి. మరి ఇప్పటి వరకు మేము తప్పకుండా చేసినటువంటి మంచిది ఏమైనా మనకు లాభం ఉందంటే కనుక తప్పకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆలోచిస్తున్నావు, నేనేం చేసినా గతంలో ఏదైనా మంచి చేసినా లేదా ఏదైనా చెడు చేశానా అని అనుకుంటారు. ఆల్మోస్ట్ చాలామంది యొక్క వృశ్చిక రాశి వారు అందరూ కూడా మంచి చేస్తారండి. తెలిసి తెలియక మాత్రమే చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. కానీ ఆ మార్పు మంచిదా లేక చెడ్డదా అనేది ఆ దైవ నిర్ణయం అన్నమాట. ఎందుకంటే మీరు ముందే మీ జీవితంలో ఇప్పటి వరకు చంద్రస్థితి కూడా ప్రభావం, రాహుస్థితులు అన్నీ కూడా గ్రహాల మార్పుల వల్ల మీకు ప్రవాహంలో తిప్పబోతున్నాయని కూడా మీరు గమనించాలి. మరి ఇప్పుడు ముందుగా చూద్దాం, మరి రాత్రికి ఏ విధంగా ప్రవహించబోతున్న రహస్యం ఏ విధంగా బయటపడిపోతుందో, మరి అవకాశం ఏ విధంగా తిప్పబోతుందో, ఈ బుధవారం రాత్రి మహాదాయకమైనటువంటి రాత్రిగా మిగలబోతుందో, మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కుతూ ఉంటాయి. మరి అలాంటివి మనం గమనించినట్లు చూస్తే కనుక అదే సమయంలో మీకు శని మీకు ఆధిపత్యం ఉంటారండి. కనుక ద్వాదశ స్థానాల్లో ఉంటాడు కనుక ఇది తపస్సు, స్తుతి, చింతన స్థానం. మీకు గతంలో జరిగినటువంటి విషయాలు, మీకు గతంలో జరిగినటువంటి కొన్ని అవకాశాలు, మీకు ఆ ఏదైనా విషయంలో జరిగినటువంటి విషయాలు మళ్ళీ మీ మనసు తప్పకుండా తిప్పుతాయి. ఎవరైనా మిస్ అవుతారా, ఎవరి పట్లైనా పశ్చాత్తాపం ఉంటుందా, లేదా మీరు చేసినటువంటి ఒక చిన్న తప్పు మీకు గుర్తొస్తుంది. అది భయం కాదండి, అది ఆత్మ జాగృతం అని మీరు అనుకోవాలన్నమాట. మరి దైవం మీకు తిరిగి సరైన దారిలో రావాలని అనిపిస్తూ ఉంటుంది సమయం కాబట్టి. ఈరోజు రాహు కేతు స్వభావాలు మీకు రాత్రి రోజు బలంగా ఉంటాయి. మీకు ఎక్కువగా రాహు తీసుకొని నిర్ణయాలు తీసుకునే ధైర్యంను పెంచుతాడనమాట. కనుక ఈ సమయంలో మీకు గురుగ్రహం ఈ స్థానం నుంచి కొద్దిగా సంకేత విజయాన్ని సూచిస్తూ ఉంటుంది. అదే మీకు గతంలో చేసినటువంటి పనులు ఎవరో అంటే మీ కృషిని తిప్పుతూ మీరు గుర్తుంచుకోవాలన్నమాట. ఈరోజు మీరు రాత్రి మార్పులు ఒక రోజులో కనిపించవండి. కాబట్టి మరి యొక్క వృశ్చిక రాశి వారికి ఎప్పుడు కూడా అత్యుత్తమైన అయినటువంటి అవకాశాలు అయితే అద్భుతమైనటువంటి అవకాశాలు దక్కించుకుంటారు. కనుక ఈరోజు రాత్రి ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? మరి మీ జీవితంలో తిరిగి ప్రవేశించే వ్యక్తి అవ్వచ్చు, లేకపోతే ఆ వ్యక్తి నుంచి వచ్చే ఒక పాఠం అవ్వచ్చు. దేవుడు మీకు ఒక స్మృతి రూపంలో సందేశం ఇస్తున్నారు. అది మీకు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రాత్రి ఆలస్య రహస్యంగా నిలబడబోతుంది అని మీరు తప్పకుండా తెలుసుకుంటారనమాట. ఒక అత్యద్భుతమైనటువంటి అవకాశాలు మీ జీవితంలో ఎన్నో చోటు చేసుకోబోతున్నాయి. అది మీకు తప్పకుండా ఒక రహస్యంగా నిలబడుతుందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారి మనసులో ఎప్పుడు కూడా దైవభక్తి చాలా ఉంటుందండి. దైవభక్తి ఉంటుంది. ఎక్కువగా ఉంచుతారో కానీ ఎక్కువగా బయటకు వారికి చూపించరనమాట. వాళ్ళ వాళ్ళ భక్తి నిశ్శబ్దంగా ఉంటుంది. వాళ్ళు ప్రార్థించేటప్పుడు తెలియకుండానే దైవంతో మాట్లాడతారు. అలాంటిది ఈరోజు రాత్రి 8:45 నిశ్శబ్ద ప్రార్థన వీరికి తప్పకుండా ఉంటుందన్నమాట. మీరు సరైన సమయం మీకు వస్తుంది కాబట్టి ఈరోజు మీకు బాహ్యంగా మామూలుగా కనిపించిన లోపల నాయకత్వ శక్తి ఉంటుందండి. అందుకే బుధవారం రాత్రి వీళ్ళకి మనస్థుతుల అంటే పునర్జన్మ లాంటిదన్నమాట. ఈరోజు మీకు కలిగేటువంటి శుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా తెలుసుకుందాం. ఈరోజు రాత్రి వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాల అవకాశాలు, అనుకోని లాభాలు ఏమైనా ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా ఎందుకుండవండి. ఖచ్చితంగా ఈరోజు రాత్రి మీ యొక్క కర్మ మారబోతుంది. మీకు నిన్ను ఎవరు గుర్తించలేదు వాళ్ళు ఇప్పుడు మీ పేరును వినిపిస్తారనమాట. ఎవరెవరికి నిన్ను వెతికే అవకాశం ఉంటుందో వారిని వారే నీ ద్వారా ముందుకు వస్తారనమాట. మొదట చూస్తే ఆర్థికంగా చిన్న వెలుగు వస్తుంది. తర్వాత ఆ పని ఒక ఆఫర్, ఒక కొత్త సహాయం అందుతుంది. అది పెద్దగా కనిపించకపోయినా ఆ తర్వాత మళ్ళీ నీకు భారం అవుతుంది. ఇది గురుగ్రహ ప్రభావమే నీ కర్మకు గుర్తింపు. రెండవది సంబంధాల్లో మార్పు అనమాట. ఎవరైనా కానీ మీకు దూరంగా ఉన్న వ్యక్తి మళ్ళీ కలవాలని అనుకుంటున్నారనుకో, ఒక కళ రూపంలో కానీ లేదా ఒక మీ మనసు ఎవరి వైపున ఆకర్షిస్తుందనుకో, ఆ వ్యక్తి మీ జీవితంలో మళ్ళీ అడుగుపెట్టే అవకాశం అయితే ఉంటుంది. దీనికి గుర్తింపు. మరి మూడవది ఆత్మవిశ్వాసంతో పెరుగుదల. ఇప్పటి వరకు నీలో దాగి ఉన్నటువంటి శక్తి రాత్రి మేలుకుంటుంది. నీ ఆలోచనలు స్పష్టమవుతాయి. మరి మాటల్లో ధైర్యం వస్తుంది. ఎవరు ఏమైనా నీ నిజంగా తప్పకుండా ఎప్పుడు కూడా నీ దగ్గర ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా దక్కాలన్నా ఇవన్నీ కూడా మీకు 100 రెట్లు ఫలితాలను అయితే అందేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉత్తమమైనటువంటి అవకాశాలు కూడా మీకు కొద్దిగా ఉన్నాయన్నమాట. సో ఇక ఫైనల్గా చూసుకుంటే కనుక ఇవన్నీ మీకు జరగాలంటే మరి కొన్ని పరిహారాలు కూడా తప్పకుండా చేసుకోవాలి. వాటి గురించి కూడా చూద్దాం. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే ఎప్పటికప్పుడు కూడా మీకు దైవానుగ్రహం పొందేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దివ్య సూచనలు కూడా మీకు ఉన్నాయండి. కాబట్టి ముఖ్యంగా మీరు చూస్తే శాంతమైనటువంటి దీపాన్ని వెలిగించాలి ఈరోజు రాత్రి, లేదా మీకు ఈ రోజు నుంచి మంచి జరగాలంటే ఈరోజు రాత్రి 8 గంటల లోపు ఒక పసుపు లేదా నీలి రంగు దీపాన్ని వెలిగించండి. పసుపుని ముద్దగా చేసి దాన్ని దీపంలా చేసి అందులో నువ్వుల నూనె వేసి వెలిగించాలి. ఈ దీపం ముందు ఒక గ్లాస్ నీళ్లు ఉంచి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. తర్వాత నీళ్లు ఉదయం పూల మొక్కలలో పోసేసేయండి. మీ జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగిస్తుందన్నమాట.
మీరు ఎవరినైనా క్షమించకపోతే ఈ రాత్రి ఆ వ్యక్తి పేరు మనసులో పలికి దైవం అతన్ని మంచిగా జరగాలని ఈ ఒక్కసారి అనుకోండి. సులభమైన పరిహారం కానీ శక్తివంతంగా మాటలు వింటారనమాట. మీ మనసు కూడా శాంతిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు రాత్రి పడుకోబోయే ముందు శ్లోకాన్ని జపించాలి. ఓం నమో నారాయణాయ అనే నామాన్ని తప్పకుండా జపించుకుంటూ ఉండండి. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయండి. అలాగే పేదవారికి, విద్యార్థులకు, ఇంకా వృద్ధులకు ఏవైనా దాన ధర్మాలు చేయండి. తెల్లటి పదార్థాలు అంటే పాలు, పెరుగు, చక్కెర, బియ్యం ఇలాంటివన్నీ దానం చేయడం వల్ల మీకున్నటువంటి కర్మదోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయన్నమాట. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి. ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.